Hi friends, ఇక్కడ ఏపీ దేవాదాయ శాఖ మరియు CCMB centre for cellular and molecular బయాలజీలో హైదరాబాద్ లోపల 40 టెక్నీషియన్ పోస్టుల గురించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చూసుకున్నట్లయితే ఏపీ లోపల మనకు 5% నాన్ లోకల్ కింద అప్లై చేసుకోవచ్చు. ఈ సిసిఎంబికి మాత్రం 40కి అప్లై చేసుకునే అవకాశం తెలంగాణ వాళ్ళకు మాత్రమే ఉంది. మిగిలిన వాళ్ళకు 5% వర్తిస్తుంది నాన్ లోకల్ కింద. సో ఏపీ ఆంధ్రప్రదేశ్ లోపల మనకి 70 AEE దేవాదాయ శాఖ లోపల టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు. ఇందులోపల వివరాలు చూస్తే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు సివిల్ 35, అదేవిధంగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఎలక్ట్రికల్ 5, electrical 5 and technical assistant civil 30. అర్హతలు టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు LCE అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డిప్లొమా, AEE పోస్టులకు BE, BTech, civil and electronics ఉత్తీర్ణులై ఉండాలి. వయసు 42 ఏళ్ళు మించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 ఏళ్ళు సడలింపు ఉంటుంది. వేతనం వచ్చేసి నెలకు ఏడబ్ల్యూకి 35,000 స్టార్టింగు, టీఏకు టెక్నికల్ అసిస్టెంట్స్కు 25,000తో పాటు అదనపు అలవెన్సులు కూడా చెల్లిస్తారు. ఎంపిక విధానము పూర్తిగా రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. మెడికల్ టెస్ట్ లాస్ట్కి ఉంటుంది. సో దరఖాస్తు విధానము వెబ్సైట్లో ఇక్కడ కింద www.escihyderabad.organisation. So మనకి చివరి తేదీ, దరఖాస్తు చివరి తేదీ 5వ తారీఖు 1వ నెల 2024. అదేవిధంగా గుంటూరు జిహెచ్లో కూడా 94 పారామెడికల్ పోస్టులు. ఈ 94 పోస్టులకు కూడా 5% ఎలిజిబిలిటీ అవుతారు తెలంగాణ వాళ్ళు. అర్హత ఇక్కడ పోస్టులు వచ్చేసి జిఎంసీల జీజీహెచ్ ప్రిన్సిపల్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో ఉన్నాయి. అర్హత చూసుకున్నట్లయితే 7వ తరగతి, 10వ తరగతి, ITI, inter, diploma, degree, PG, PG diploma ఉత్తీర్ణులై ఉండాలి. వివిధ పోస్టులకు వివిధ క్వాలిఫికేషన్లు మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా 42 ఏళ్ళు మించకూడదు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. దీనికి వేరే సైట్ ఉంది. ఇది 30వ తారీఖు డిసెంబర్ 12, ఈ నెల 30వ తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉంది. Website guntur.ap.gov.in. ఇక్కడ ఇంకా CCMBలో టెక్నీషియన్స్ అనుకున్నాం కదా, దానికి అర్హత చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి 10వ తరగతి మరియు ఐటీఐ కంపల్సరీ చేసి ఉండాలి ఆ యొక్క రంగంలో. సో మనకి వయసు 28 ఏళ్ళు ముంచకూడదు. ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. వేతనము 36,425 ఉంటుంది. ఎంపిక విధానం ట్రేడ్ టెస్ట్, ఆ రంగంలో పరీక్ష ఉంటుంది మరియు రాత పరీక్ష కూడా ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే చివరి తేదీ జనవరి 20, 2024. వెబ్సైట్ ఇవ్వడం జరిగింది www.ccmb.res.in. So ఇది.